హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఇది గోండు కటారా. ఇది శరీరాన్ని కూల్ చేస్తుందండి. ఇది మనకి బజార్లో దొరుకుతుంది. కొన్ని వానపాము కొట్లని ఉంటాయి, కొన్ని రకాలుగా ఔషధాలు అమ్మే కొట్లు ఉంటాయి. అలా వాళ్ళ దగ్గర ఇది దొరుకుతుంది. ఇది తక్కువేనండి, కానీ దీంట్లో ఒక ఐదు ఉన్నాయి కదండి, 3 4 5. ఈ 5 వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకుంటే ఇది ఒక కూరలాగా, ఐస్ కూర ఎలా ఉంటుందో చూడండి, ఐస్ కూరలా తయారవుతుంది. ఇది ఏం చేయాలంటే సాయంత్రం రాత్రికి నానబెట్టి తెల్లవారికి మనకి కూరలాగా ఇదంతా తయారవుతుంది. ఇంకో దాంట్లో ఏమొచ్చి సబ్జాలు నానబెట్టుకోవాలి. ఈ రెండు కలిపి మనం ఏం చేయాలంటే ఒక 2 స్పూన్లు ఈ గోండు కటారి తీసుకొని ఒక గ్లాసులో వేసుకొని, సబ్జాలు నానిపోయిన తర్వాత అవి కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకొని, కొంచెం నిమ్మకాయ పిండుకొని, కొంచెం పంచదార వేసుకొని ఇది మనం త్రాగినట్లయితే మన బాడీలో ఉన్న హీట్ పోతుంది, ఎనర్జీ డ్రింక్గా కూడా పనిచేస్తుంది. అలాగే ఇండైజెషన్ ఎవరికైతే ఉందో వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు, చాలా మంచిది. ఇది నేను వేడి ఎక్కువగా అయిపోయేటప్పుడు ఇది ఎక్కువగా మేము తీసుకుంటూ ఉంటాము. ఇది మాకైతే బాగా దొరుకుతుంది. దీన్ని తెచ్చుకొని మేము రెగ్యులర్గా ఎప్పుడైనా హీట్ అని అనిపించిందంటే అప్పుడు మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నోళ్ళు కూడా ఇది తాగితే వేరంగా ఇది మనకి రికవరీ అవుతుంది. చాలా బాడీకి అయితే డిహైడ్రేషన్ నుంచి కూడా ఇది మనకి తాగినప్పుడు రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీని ద్వారా ఇది చాలామందికి తెలీదు, తెలియక చాలామంది ఏం చేస్తారంటే సబ్జాలు ఒకటే కలుపుకొని తాగుతారు. కానీ ఇది మీకు బజార్లో ఎక్కడ దొరికినా తెచ్చుకోండి. తెచ్చుకొని దీన్ని ఇదిగోండి, ఇది పటికలాగా ఉంటుంది, పటికలాగానే ఉంటుంది, కానీ పటిక కాదు. ఇది వాటర్లో వేసి నానబెడితే ఇది కూర ఉంటుంది కదా, ఐస్ కూర ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.